ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహోత్సవం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి జగ్గంపటి నియోజకవర్గంలో ఉద్యమంలో లక్ష పలవృక్షాల మొక్కలను నాటేందుకు సంకల్పంతో ఉన్నాం ఉపాధి హామీ పథకం ద్వారా మొక్కలను సంరక్షించడమే కాకుండా పెంచే బాధ్యత డోమా పీడి తీసుకోవాలి మొక్కలు నాటే కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పిలుపు ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వన మహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పిలుపునిచ్చారు బుధవారం జగ్గంపేటలోని గోకవరం రోడ్డులో ఉన్న మోడల్ డిగ్రీ కళాశాలలో డ్వామాపీ పీడి అడపా వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో పేరుతో మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించడమే కాకుండా భావితరాలకు కాలుష్య రహిత సమాజాన్ని అందించడానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు పీడి సహకరిస్తే జగ్గంపేట నియోజకవర్గంలో ఉద్యమంలో ఒక లక్ష పలవృక్షాల మొక్కలను నాటేందుకు సిద్ధంగా ఉన్నామని జ్యోతుల నెహ్రూ తెలియజేశారు దానికి డ్రామా పీడి ఉపాధి హామీ పథకం ద్వారా పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉండాలన్నారు నాటిన మొక్కలను సంరక్షించడమే కాకుండా పెంచే బాధ్యత డ్వామా పీడి తీసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ పాటంశెట్టి నారాయణమూర్తి జిల్లా పంచాయతీ రాజ్ శాఖ అధికారిని సౌజన్య భారతి పలు శాఖల అధికారులు టీడీపీ నాయకులు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు లైన్ లో నండి అని అసలు మాట్లాడే అలస సర్ అప్పగా గమేడల బట్రాల్ రబాబు మట్టి లైలా దస్తా మట్టి లోకి లోకి బావ అంటే 300 బావ రెండు రెండు బా పొడ బాది రెండు సారే రెండు 85 మార్డాలి బావ ఎంఎల్ మార్తరా থাকাকেডার <coughs> দাকাকারে <laughs>

ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వనమోత్సవ కార్యక్రమం చెట్లు పెంచండి పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటటువంటి ఒక నినాదంతో ప్రతి తల్లి పేరుతోటి ఒక మొక్క ఒక సూత్రీకరణతో ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం జగ్గంపేట నియోజకవర్గంలో అధికారుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం ఇది ఆరంభం మరి దోమపీడి గారు సహకరిస్తే కేవలం పనవృక్షాలనే ఒక లక్ష పలవక్షాల్ని ఒక ఉద్యమ రూపంలో మన జగంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా నాటాలనేటటువంటి సంకల్పంతో మేము ఉన్నాం మరి ఆవిడ తప్పుగా సహకరిస్తారని అంటే నాటడం అంటే ఆర్పాటంగా ఇవాళ మొక్కలేసే వేసేసి వెళ్ళిపోవడం కాదు దాన్ని పెంచేటటువంటి ఇది కూడా దోమపీడి గారు ఇవ్వాలి మనం ఎన్ని మొక్కలైతే లక్ష మొక్కలు వేసామో ఆ లక్ష మొక్కల్ని కూడా పెంచడానికి ఏర్పాట్లు చేయాలి అవసరమైన ఫెన్సింగ్స్ నీళ్లు పోసేటటువంటి దాన్ని సంరక్షించేటటువంటి బాధ్యత ఎన్ని మొక్కలకి ఈ మనిషి అని చెప్పి ఏదైతే ఎన్ఆర్జీసీ నుంచి ఉందో ఇవాళ మనం తెగని గొడవలతో గడ్డి కోయించి డబ్బులు ఇస్తున్నాం వాళ్ళకే ఆ మొక్కలు పెంచేటటువంటి బాధ్యతనిస్తే చాలా ఆనందంగా వాళ్ళే పెంచుతారు ఎవరు కూడా స్వామర్లు కాదు మనం చెప్పడంలో ఉన్నాయి చేయించుకోవడంలో ఉన్నాయి అరవై ఏళ్ళు పైబడ్డటువంటి వాళ్ళందరినీ కూడా మొక్కలు పెంచే కార్యక్రమంలో మీరు పెట్టండి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి గ్రామంలో నిన్నీ ఇన్ని మొక్కలు ఏం చెప్పాలి ఓపిక తగ్గట్టు మొక్కలు ఇవ్వండి అలా మీరు ఎంత రోజువారీ దిన కూలిస్తున్నారో అంతా ఇవ్వండి దానికి ఇబ్బంది లేదు హ్యాపీగా వాళ్ళు పనిచేయడానికి ఉంటుంది ఎందుకంటే గంట సాయంత్రం ఒక గంట వెళ్తే ఆ మొక్క సంరక్షణ జరిపోతాయి ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండకర్లే అక్కడ మందు టెండలో వెళ్ళి నెత్తి మీద కొట్టేసుకుని చెట్టు ఎక్కడ అని చూసుకోవాల్సిన పని ఉండడానికి ఆ గంట పని చేసేస్తాను అక్కడ మరుగంట ఇంటికి పోతాడు హ్యాపీగా ఉంటాడు మళ్ళీ సాయంత్రం వస్తాడు చూసుకుంటాడు దాన్ని కాబట్టి ఆ విధానాన్ని అవలంబిస్తే ఇక్కడ లక్ష మొక్కల్ని కూడా మనం వేసి పెళ్ళుతూ ఉంటుంది పెంచడానికి అవకాశం ఉంటుంది దీన్ని ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పెంచాలి ఏదో ఒక సంవత్సరంతో అయిపోద్దని మాత్రం అనుకోదు మేడం త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ ప్రోగ్రాం కింద పెట్టి మీరు మొక్కల్ని ఈ పలవ వృక్షాలను మనం పెంచగలిగితే మాకున్నటువంటి అంటే మా మీద నుంచి కోతులు దాడి తగ్గుతుంది ఎందుకంటే అడవుల్లో పలవృక్షాలన్నింటినీ మనం తినేసాం కాబట్టి ఇవాళ అడవులు వదిలేసి కోతులు ఓళ్ళ మీద పడ్డాయి కనీసం పలవృక్షాలు ఆటల కోసం మనం పెంచితే ఆ కోతులు మన మీద దాడి చేయడం మానేసి ఆ చెట్ల మీద దాడి చేస్తాయి ఆటితో బతుకుతాయి పర్యావరణాన్ని మనం పరిరక్షించడం ఈ రకంగా చెయ్యాలి అని చేస్తామని చెప్పేసి అని నేను ప్రత్యేకంగా అధికారులు అభ్యర్థిస్తూ ఈ ప్రోగ్రాంని జాగ్రత్తగా ఈ లక్ష మొక్కలకి ఎంతమందిని ఇస్తారు ఒక టేబుల్ తయారు చేసి ఎందుకంటే మాకు పనిచేసే వాళ్ళు ఇవాళ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు వాళ్ళందరూ కూడా పని పని చెప్పడమే మంద లోపల తప్పించి చేస్తారు వాళ్ళందరితో మేట్లు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టి మీరు జగ్గంపేటలో ఈ లక్ష మొక్కల ప్ర ప్రాణాళిక తయారు చేసి దాన్ని ఇవాళ అర్రి బుర్రిగా మనం ఏదో చేసేసామో అనిపించుకోకుండా రెండు మూడు రోజులు టైం తీసుకుని మీరు ప్రణాళిక సిద్ధం చేసి మేటి గిన్నె మొక్కలు ఇళ్ళెస్టెంట్ గిన్నె మొక్కలు ఉన్నటువంటి దినసరి కూలి గిన్నె మొక్కలు అని చెప్పి మీరు ఒక యాక్సి తయారు చేసి ప్రతి ఊళ్ళోనే ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో సేఫ్టీ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సేఫ్టీ ప్లేసెస్ ఏసీలాగా మాత్రం నిర్ణయం తీసుకోండి ఆ రకంగా చేస్తే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు ఆలోచన చేసి ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి పథకం మనకు భవిష్యత్ ప్ర ఉపయోగపడతా తరాలకి కాబట్టి అలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం జయ